వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, సభాధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న మన వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారికి అజీజ్ గారికి, అదేవిధంగా టిడ్కో చైర్మన్ గారు అజయ్ గారికి, పౌర సరఫరా శాఖ డైరెక్టర్ పట్టాభిరామ్ రెడ్డి గారికి, వేదిక అలంకరించిన వివిధ పార్టీ నాయకులకు, జాయింట్ కలెక్టర్ గారికి, ఇక్కడికి వచ్చేసిన అధికారులందరికీ కూడా నమస్కారం. దారిలో నాకు ఎంపీ గారు చెప్పారు, మీ అందరికీ చక్కగా భోజనాలు ఏర్పాటు చేసి ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశామని. మహిళలందరూ కూడా ఎంతో ఆసక్తితోటి ప్రభుత్వంలో మేము చేస్తున్న కార్యక్రమాల గురించి మీకు సమాచారం అందాలి, మీరు కూడా దాన్ని ఉపయోగించుకోవాలి. ఈ ఎంఎల్ఎస్ పాయింట్ అనేది దీన్ని మండల్ లెవెల్ స్టాకింగ్ పాయింట్ అంటాం. అంటే మూడు మూడు మండలాలు కలిపి ఒక గిడ్డంగు ఈ విధంగా ఏర్పాటు చేస్తాం పౌర సరఫరాల శాఖ నుంచి. ఏదైతే రేషన్ బియ్యం, ఏదైతే కందిపప్పు, పంచదార మీకు అందుతుందో ప్రతి నెల, అది ఇక్కడి నుంచే ఆ వ్యాన్ల ద్వారా, ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా మీ అందరు కూడా అందిస్తూ ఉంటాం. దీంతో పాటు చిన్న చిన్న పిల్లలకి మనకి ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాల్లో అందించాల్సిన రాగి కానివ్వండి, బెల్లం కానివ్వండి, నూనె కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ గిడ్డంగి నుంచే మనం సరఫరా చేస్తూ ఉంటాం. కాబట్టి ప్రతి వ్యక్తి ఆరోగ్యం బాగుండాలి, మెరుగైన పదార్థాలు మీ అందరికీ చేరాలి, ఎక్కడ పొరపాటు జరగకూడదన్న ఉద్దేశంతో ఈ తనిఖీలు చేసుకుంటూ ఈ గొ ఈ గొడౌన్స్ అన్నింటినీ కూడా చెక్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున దాదాపు కోటి నలభై ఎనిమిది లక్షల మంది కుటుంబాలు మన రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు తీసుకున్నారు. వారందరికీ కూడా ప్రతి నెల మేము దాదాపు రెండు లక్షల మెట్రిక్ టన్నులు బియ్యం అందిస్తూ ఉంటాం. వీటితో పాటు ఇప్పుడే ప్రభాకర్ రెడ్డి గారు చెప్పినట్టు చాలా మంది రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. అది త్వరలోనే బహుశా వచ్చే నెల కల్లా ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకున్నారో ముందుగా వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా కుటుంబంలో కొంతమంది ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళారు, అడ్రస్ చేంజ్ నమోదు చేసుకుంటున్నారు. కొత్తగా జన్మించిన బిడ్డల్ని ఆ కార్డులో చేర్చుకోవడానికి దాన్ని కూడా వెసులుబాటు కల్పించి ఒక కొత్త రేషన్ కార్డు దాన్ని కూడా అందించే విధంగా త్వరలోనే ఈ కార్యక్రమం తీసుకురాబోతున్నాం. ప్రతి గ్రామ సచివాలయంలో, ప్రతి పట్టణంలో ఉన్న వార్డు సచివాలయంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు, అంటే మన క్రెడిట్ కార్డ్ సైజులో ఉంటాయి మీకు, అది ఆధునిక టెక్నాలజీ క్యూఆర్ కోడ్తో తయారు చేయబోతున్నాం. దాన్ని ప్రతి ఇంటికి మేము అందించే విధంగా ఒక గొప్ప పండుగ వాతావరణంలో ఆ కార్యక్రమం త్వరలోనే చేపట్టబోతున్నాం అని ఎంపీ గారు అడిగారు కాబట్టి ఆ సమాచారం మీ అందరూ కూడా ఈ సందర్భంగా అందిస్తా ఉన్నాం. దీంతో పాటు మీ అందరూ కూడా దీపం పథకం గురించి వినుంటారు, అవునా? ఎవరు మాట్లాడడం లేదు. ఎంతమందికి ఫ్రీ గ్యాస్ వచ్చింది చేతులు ఎత్తండి. అందరికి వచ్చింది. ఎవరికి రాలేదు? మరి కొంతమంది ఇంకా రాలేదని ఎవరికైతే రాలేదో మీరు చేతులు ఎత్తండి.
మహిళలు కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. కేంద్ర ప్రభుత్వం మీకు ఇరవై ఐదు రూపాయలు వేస్తుంది మీ గ్యాస్కి, అవునా? రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయలు సిలిండర్ కోసం మీరు వెచ్చిస్తే మీకు డెలివరీ అయిన ఇరవై నాలుగు గంటల్లోనే ఆ అమౌంట్ మళ్ళీ మీ ఖాతాలో జమ అవుతుంది. కాబట్టి మీరు డబ్బులు ముందుగా కడుతున్నందుకు ఉచితంగా రాలేదని అనుకోబాకండి, చెక్ చేసుకోండి. మీరు మీకు అవసరం ఉంది మూడే మూడు, ఒక రేషన్ కార్డు అవసరం, ఒక ఆధార్ కార్డు అవసరం, ఒక గ్యాస్ కనెక్షన్ అవసరం. ఈ మూడు ఉంటే నూటికి నూరు శాతం ప్రతి ఒక్కరికి కూడా దీపం టూ పథకం కింద మీకు ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మేము మీకు అందిస్తాం. ఇప్పుడు మొన్న దీపావళి రోజు ప్రారంభించాం. దీపావళి నుంచి మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు ఒక సిలిండర్, ఏప్రిల్ ఒకటి నుంచి జూలై వరకు ఒక సిలిండరు, ఇట్లా ఈ సంవత్సరం మీకు టోటల్గా చూస్తే నాలుగు సిలిండర్లు వస్తాయి. సో ఎవరైతే వినియోగించుకోలేదో, ఎవరికైతే సమాచారం లేదో, కొంతమంది చేతులు ఎత్తారు కాబట్టి నేను చెప్తున్నాను, మీకు పొరపాటు చేసి ఉంటారు మీరు తెలియక, చెక్ చేసుకోండి. మీ దగ్గర ఒక ఆధార్ కార్డు ఉంటే చాలు, ఒక రేషన్ కార్డు ఉంటే చాలు, ఒక గ్యాస్ కనెక్షన్ ఉంటే చాలు. ఖచ్చితంగా మీకు దీపం టూ పథకం కింద, అంటే కొన్ని ప్రాంతాల్లో రేటు మారుతుంది, కొన్ని చోట్ల ఎనిమిది వందల యాభై ఉంటుంది, కొన్ని చోట్ల తొమ్మిది వందలు ఉంటుంది, దూరాన్ని బట్టి. కాబట్టి మీరు వెచ్చించి బుక్ చేసుకున్న సిలిండర్ ఎంత వెచ్చించారో ఆ డబ్బు మీ ఖాతాలోకి నలభై ఎనిమిది గంటల లోపే మీకు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి మేము జమ చేస్తాం మీ అకౌంట్లోకి. ఎందుకంటే ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై మూడు లక్షల నలభై రెండు వేల మందికి ఈ దీపం టూ పథకం ద్వారా మేము గ్యాస్ సిలిండర్లు అందించాం. సో ఎవరైతే పొరపాటున వాళ్ళకి ఆ సమాచారం లేదో తెలుసుకోండి. తప్పకుండా నెల్లూరు జిల్లాలో దాదాపు నాలుగు లక్షల సిలిండర్లు ఆల్రెడీ అందించాం మనం. నాలుగు లక్షల మందికి మనం సిలిండర్లు అందించాం ఉచితంగా. ఈ సమాచారం లేకపోవడంతో కొంతమంది ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. దయచేసి మీరందరూ కూడా మన భవిష్యత్తు కోసం కూటమి ప్రభుత్వం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలిసి ఏ విధంగా మీకు మంచి పరిపాలన అందిస్తున్నామో, ప్రశాంత్ రెడ్డి గారు ఉంటే నిజంగానే ఈరోజు ఇంకా చక్కగా ఆమె ఎంతో ఆప్యాయంగా అభిమానంగా అందరినీ పలకరిస్తూ ఉంటారు. ఆమె కూడా మీకు ఒక మంచి శాసనసభ్యురాలుగా సమాజానికి ఉపయోగపడే విధంగా మీ అందరితో పాటు నిలబడ్డారు ఆమె. ఆమెకి మనందరం కూడా కలిసిమెలిసి మీరు మద్దతు పలకాలి, చేసే ప్రతి కార్యక్రమాన్ని మీరు బలపరచాలి. ప్రభుత్వంలో కూడా మీరు ఇదివరకులాగా పొదుపు సంఘాల్లో వచ్చి మీటింగ్లో కూర్చోవడం కాదు, మీరు కూడా సమాచారం తెలుసుకోండి. అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ఇంతకుముందు అజీజ్ గారు మీకు చెప్పిన చెప్పినట్టు నేను వచ్చింది ఈ రోజున ఆత్మకూరు నియోజకవర్గంలో రామనారాయణ రెడ్డి గారి సమక్షంలో అక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేశాం. రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేస్తాం ప్రభుత్వం నుంచి. కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ చేస్తాం. కొనుగోలు చేసిన ధాన్యాన్ని బియ్యంగా మార్చి మళ్ళీ ప్రజలకి మేము మెరుగైన బియ్యం సరఫరా చేసేట్టు కార్యక్రమం చేస్తున్నాం. మీరందరూ గర్వపడాల్సిన విషయం ఏంటంటే, వచ్చే కొత్త స్కూల్ పండుగ నుంచి, అంటే మే నుంచి బిడ్డలు ఎప్పుడైతే మళ్ళీ చదువుకుని ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్కూల్కి వెళ్తారో, ప్రతి ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం పథకం మనం సన్న బియ్యం, మంచి క్వాలిటీ బియ్యం మన బిడ్డలకి వచ్చే మే నుంచి అందించబోతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. అది చాలా గొప్ప కార్యక్రమం, మీ అందరికీ ఉపయోగపడుతుంది. మీ బిడ్డలు కూడా స్కూల్లోనే తింటామని చెప్పి వాళ్ళు కూడా మిమ్మల్ని పదే పదే అడిగి ఒక మంచి పౌష్టికాహారం అందించే విధంగా, అదేవిధంగా ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ఇందాక బెల్లం గురించి చూసాం, కొంచెం బెల్లంలో బెల్లంలో నాణ్యత తగ్గినట్టు అనిపించింది. తప్పకుండా జాయింట్ కలెక్టర్ గారికి నేను చెప్పాను, దాని గురించి దాని గురించి చెక్ చేసుకుని ఒకసారి రిపోర్ట్ ఇమ్మని. రాబోయే రోజుల్లో మేము చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మీరు భాగస్వాములు అవ్వండి. మీరందరూ కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా మీరు దయచేసి తెలుసుకుని కార్యక్రమంలో అన్నింటిలో కూడా మీరు పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చక్కటి అవకాశం కల్పించినందుకు జిల్లా యంత్రాంగానికి, గౌరవ మంత్రివర్యులకి, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులకి, ఇక్కడ విచ్చేసిన మూడు పార్టీల నాయకులకి, చైర్పర్సన్ గారికి ప్రత్యేకంగా మరొకసారి మేము అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
భోజనాలు ఏర్పాటు చేస్తున్నాయి. దయవుంచి ప్రశాంతంగా కూడా భోజనం చేయాల్సిందిగా కోరుతున్నాను.